MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. 2005 జనవరిలో నూజివీడులో MVL మాస్టర్ శిష్యులు మిత్రులు సంబరాలు చేసుకున్న MVL షష్టిపూర్తి సభలో ఆవిష్కరించిన MVL షష్టిపూర్తి సంచికలో MVL నక్షత్ర సప్తకం అంటూ గోవా దూరదర్శన్ రిటైర్డ్ అసిస్టెంట్ స్టేషన్ డైరెక్టర్ శ్రీ శిష్టా జగన్నాథరావుగారు రాసిన వ్యాసం ఈసారి. ఆంధ్రపత్రిక వారపత్రికలో రాజధాని ముచ్చట్లు అనే శీర్షిక ప్రవీణ్ అనే పేరుతో రాస్తున్న కీర్తిశేషులు తురగా కృష్ణమోహన్ రావు గారు సెవెన్ స్టార్స్ సిండికేట్ చేసిన ఒక కార్యక్రమాన్ని మెచ్చుకుంటూ నక్షత్ర సప్తకం అని SSSకి పేరు పెట్టారు. సిండికేటు సుమారు 2 దశాబ్దాలు పనిచేసింది. హైదరాబాద్ విద్యానగరంలో కార్యాలయం. ఆ రోజుల్లో విద్యానగర్లో పోస్టల్ నంబర్ 7. నక్షత్ర సప్తకం ముఖ్య వార్షిక కార్యక్రమం అంతర్ కళాశాలల సాంస్కృతికోత్సవాలు. ఇందులో జంట నగరాలలోని 40 కళాశాలలు భాగం పంచుకునేవి. ఇవి సరిగ్గా 7 కార్యక్రమాలు జరిగాయి. అలాగే నవత సరిగ్గా 7 సంచికలు వచ్చి ఆగిపోయింది. నవత ప్రారంభం నుంచి ఎంతో ఉత్సాహంతో MVL పాల్గొన్నాడు. అతను చేసిన సహాయం వివరించాలంటే సముద్రాన్ని చెంచాతో కొలవడమే. SSS ఆఖరి ముఖ్య కార్యక్రమం అఖిలాంధ్ర అభ్యుదయ సాహిత్య సదస్సు. ఈ సదస్సులోనే ఆంధ్రదేశంలో ఆధునిక సాహిత్యం అరసం విరసంగా 2 చీలికలు వచ్చాయి. MVL ఈ అభ్యుదయ సాహిత్య సదస్సుకి చాలా సహాయం చేశాడు. శ్రీశ్రీ గారి మహాప్రస్థానంకి నేను సేకరించిన బొమ్మలని వరసలో పేర్చి తగిన కవితలు ఆర్టిస్టు చంద్ర ద్వారా రాయించి లలిత కళా అకాడమీ ఎగ్జిబిషన్ హాల్లో చక్కగా అలంకరించడంలో తోడ్పడ్డాడు. అది ఒక మరపురాని అనుభవం. అలాగే MVL నేను ఆకాశవాణిలో ట్రాన్స్మిషన్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగంలో సెలెక్ట్ అయ్యాము. ఆ ఉద్యోగంలో తను చేరడం లేదని చేరడానికి అరగంట ముందు మద్రాసులో చెబితే ఆ బాంబులాంటి వార్త విని ఆశ్చర్యపోయాను. తనకి ధర్మప్పారావు గారి కళాశాలలో తెలుగు విభాగంలో అధిపతిగా అప్పుడే ఉద్యోగం వచ్చిందని చెప్పాడు. ఒకసారి 10 ఉత్తరాలు రాసి ఆఫీస్ ప్యూన్కి ఇచ్చాను. వాడు 8 పోస్ట్ చేసి 2 తిరిగి తెచ్చాడు, అడ్రస్ పూర్తిగా వ్రాయలేదని. ఒకటి శ్రీశ్రీకి, మరొకటి MVLకి. ఈ సంగతి MVLకి చెబితే పసిపాపలా నవ్వాడు. MVL గురించి ఎంత చెప్పినా తలుచుకున్నా అంతు ఉండదు. అతను అక్షరాలా చిరంజీవి. MVL మాస్టర్ని నక్షత్ర సప్తకం అని శ్రీ జగన్నాథరావు గారు అనటం ఎంత చక్కని పోలిక కదూ. Thank you.